Hi friends, welcome back to Dazzling Dheekshitha YouTube channel. ఈ వీడియోలో నేను మీకు దీక్షిత వాళ్ళ స్కూల్ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది చూపిస్తాను. ఈ ప్రోగ్రాంలో దీక్షిత ఒక బంజారా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయబోతుంది. అందుకొరకు రెడీ అవడం కోసం ముందుగానే తను స్కూల్ బస్సులో వెళ్ళిపోవడం జరిగింది. దీక్షిత అక్కడికి మార్నింగే వెళ్ళిపోయింది. కాకపోతే ప్రోగ్రామ్ మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము టైం చూసుకొని మధ్యాహ్నం టైంలో వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ప్రోగ్రాం జరిగే ప్లేస్కి రావడం జరిగింది. ఇంతకీ ఇది ఎక్కడ జరుగుతుంది అనేది మీకు చెప్పలే కదా. హైదరాబాద్లోని మన్నెగూడ ప్రాంతంలో ఉన్నటువంటి వేదా కన్వెన్షన్ హాల్లో ఈ ప్రోగ్రాం అనేది జరుగుతుంది. లోటస్ ల్యాబ్ స్కూల్ని ప్రారంభించి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఇక్కడ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ని జరుపుతున్నారు. ఈ ప్రోగ్రాము జనవరి 10, 2024న జరిగింది. అంటే ఈ ప్రోగ్రాం జరిగి కూడా దాదాపు 3 నెలలు అవుతుంది. ఇన్ని రోజులు వర్క్ బిజీ వల్ల ఈ వీడియోని ఎడిటింగ్ చేయలేకపోవడం వల్ల వీడియోని ఛానల్లో అప్లోడ్ చేయలేదు. ఈ స్కూలుకు సంబంధించిన 4 బ్రాంచెస్ అయినటువంటి హయత్ నగర్, వనస్థలిపురం, కమలానగర్, తుర్కయంజాల్ వీటికి సంబంధించినటువంటి పేరెంట్స్ని అట్లాగే పిల్లల్ని ఈ ప్రోగ్రాంకి యాజమాన్యం వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. చాలామంది పేరెంట్స్ అక్కడికి రావడం జరిగింది. ప్రోగ్రాం మాత్రం చాలా చాలా అద్భుతంగా జరిగింది. వచ్చే గెస్ట్లకి ఆహ్వానం పలకడం కోసం ఇక్కడ కొంతమంది పిల్లలు రెడీగా ఉన్నారు. పిల్లలందరినీ చాలా జాగ్రత్తగా దగ్గరుండి టీచర్స్ లోపలికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ కొంతమంది టీచర్స్ వచ్చే గెస్ట్లకి అట్లాగే పేరెంట్స్కి పిల్లలకి ఆహ్వానం పలుకుతున్నారు. ఇప్పుడు మనం ఫంక్షన్ హాల్ లోపలికి వచ్చేసాము. చూడండి, చాలామంది పేరెంట్స్ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం జరిగింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. పిల్లలు వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ని చేస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు అయితే చాలా అద్భుతంగా చేశారు. ఇక మేము కూడా ఇక్కడ ఒక చోట కూర్చొని దీక్షిత డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాము.
జనన జనన లయగతిలో సరిగమ పదని స్వరాలే మరి పాడే చలన చలన లయగతిలో తనువాడే.
అఖిల విద్యలకు ఆదిదేవుడవు, సకల జగాలకు సాధికారుడవు. అఖిల విద్యలకు ఆదిదేవుడవు.
లాలి జో లాలి జో మీ తండ్రి లాలిది.
చాలా పాటలకి పిల్లలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు చేయడం జరిగింది. కాకపోతే సాంగ్స్ ప్లే చేస్తే యూట్యూబ్ కాపీరైట్ క్లెయిమ్ ఇస్తుంది కాబట్టి నేను ఆ సాంగ్స్ని ప్లే చేయలేకపోతున్నాను. స్టేజీకి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి ఆ పై చాంబర్ ఏదైతుందో దాంట్లో దీక్షిత మరియు ఆమె ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు. దీక్షిత ఆమె ఫ్రెండ్స్ బంజారా గెటప్ని వేసుకొని వాళ్ళ పర్ఫార్మెన్స్ కోసం రెడీగా ఉన్నారు. దీక్షితని ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి గెటప్లో నేను చూడలేదు కాబట్టి చూడడానికి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, దీక్షిత మాత్రం చాలా చాలా అద్భుతంగా చేసింది డ్యాన్స్. ఈ మాట నేను అనడం కాదు, మీకు ఇప్పుడు పర్ఫార్మెన్స్ చూపిస్తాను, మీరే చెప్తారు దీక్షిత ఎలా చేసింది అనేది.
याडी झुरलो नचाई रे, नंगरी मा हुसेरी वेरी, सुदी सागोनी मा कोवाला पोली रे, आंगणे मा बागे खुशी रे। याडी झुरलो नचाई रे, नंगरी मा हुसेरी वेरी, सुदी सागोनी मा कोवाला पोली रे, आंगणे मा बागे खुशी रे। आयो झरणो झरेरो दाडो, फूल फूटन मोरेरो दाडो, खेतवाड़ी हरो भरो, झूम नाच तांडो पेड़ो।
कुंवारी रो खातरेरो दाडो, वदा गदा मती जर मेरो।
धीमी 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 नाच, जरा धीमी नाच, ए याडी जोड़ी मेड़ी रो नाच। धीमी धीमी नाच, जरा धीमी नाच, ए बाई मेली भेड़ी रो नाच।
धीमी धीमी नाच, जरा धीमी नाच, ए याडी जोड़ी मेड़ी रो नाच। धीमी धीमी नाच, जरा धीमी नाच, ए बाई मेली भेड़ी रो नाच।
पिलोणी वेल वेच याडी।
तार गादी, धरतीरो धूड भारी तू कतो राजी। गंगा याडी तार सात रम्म भीजती, छणती चाळा करती रेची तू वाळती।
सातणूर सातारेची, सात रंगीरो जीवन देची। सोनेर नंगरीन आची, नव दाडेरी पामणी रेची।
डमोळीर दाड चुरम चुरालेची, आकडे मा बेसन याडी कडावोलेची। डमोळीर दाड चुरम चुरालेची, आकडे मा बेसन याडी कडावोलेची।
गावडी गोदाना खूंट मुंदरी घर बारे मसाई वेची।
धीमी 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 नाच, जरा धीमी नाच, ए याडी हेरी फेरी रो नाच। धीमी धीमी नाच, थोडा धीमी नाच, ए बाई वेली वळी रो नाच।
धीमी धीमी नाच, जरा धीमी नाच, ए याडी हेरी फेरी रो नाच। धीमी धीमी नाच, जरा धीमी नाच, ए बाई वेली वळी रो नाच।
ओरुंगळामा लांबडी भाजी, मारी हल्लोळो भरलाई खोळो, नायकेरी खेतेमा पाणी वेरी, वेगी अंगोळो पाडलाई बेड़ो। आंगरी काटेरी वाटे कळाव बोरडी, जिंदगी चढाव उतार वताव हिंजोळी। काळेमा बचेरो बाटी भाजी शिकारी, मेडी महल कोनी जम्मी तार सादरी।
चडकली दोन पीढी यारम्माची, भिया भेनेर मजाक बताची। मोट दिनानेर नवण कराची, पागडी मान हरो आशीष देची।
नव दाडेर नंगरीर पूजा लेती, नव पीढीन रेणु याडी वाट वताती। नव दाडेर नंगरीर पूजा लेती, नव पीढीन रेणु याडी वाट वताती।
वर्षे वर्षेन याडी तार पूजा करा हसी खुशीती।
धीमी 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 नाच, जरा धीमी नाच, ए याडी घमको झुमकेरो नाच। धीमी धीमी नाच, जरा धीमी नाच, ए बाई घेरो गणकेरो नाच।
धीमी धीमी नाच, जरा धीमी नाच, ए याडी गमको झुमकेरो नाच। धीमी धीमी नाच, जरा धीमी नाच, ए बाई घेरो गणकेरो नाच।
ओरुंगळामा लांबडी भाजी, मारी हल्लोळो भरलाई खोळो, नायकेरी खेतेमा पाणी वेरी, वेगी अंगोळो पाडलाई बेड़ो।
Woo! Thank you, children. We hope you enjoyed the Lambani Dance as much as we did. Keep the energy alive and stay tuned for more spellbinding performances.
చూశారు కదా దీక్షిత డ్యాన్స్ ఎలా చేసిందో, దుమ్ము లేపింది కదా. దీక్షిత డ్యాన్స్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అట్లాగే వీడియో ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఈ వీడియోని ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుంది. దాని ద్వారా దీక్ష యొక్క టాలెంట్ అనేది ఇంకా ఎక్కువ మందికి తెలుస్తుంది. ఇక ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి పిల్లల కోసం అని ఇక్కడ ఫుడ్ స్టాల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే ఇది ఫ్రీ కాదు, అమౌంట్ కొంత పే చేసి మనం టోకెన్స్ తీసుకొని ఇక్కడ ఫుడ్ తినాల్సి ఉంటుంది. ఇక్కడ రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టారు వీళ్ళు. కాకపోతే రేట్స్ అనేవి కొంచెం రీజనబుల్గా పెడితే బాగుండని నాకు అనిపించింది.
చెదరిన కనులలో కలకల నిదురలు ఎదురుగా కలవరపడు వేళలో అలసిన కనులలో తెలియని దిగులులు అలజడి రగిలిన నడిరేయిలో.
Sir, welcome to the 25th annual of Lotus Lab, sir. Parade! Lotus,
Program జరుగుతున్నప్పుడు మధ్యలో అక్కడికి గెస్టులు రావడం జరిగింది. వాళ్ళని పిల్లలు లోపలికి ఆహ్వానిస్తున్నారు.
I pledge to be a guardian of the air we breathe. I promise to plant more trees, nature's purifying gift. Ensure my vehicle is well maintained with proper engine emitting pure pollutants. I will support industries.
Sai Sri, Deputy Commissioner of Police, LB Nagar Zone, Rachakonda. She was posted first in Kakinada in the year 2011. For her hard work and dedication, she got promotion in the year 2021. Your presence here today adds an immense value to our event, and we are grateful for the time you have taken to join us. Your dedication to maintain law and order ensures the safety of our community, and upholding justice is an inspiration to all of us.
Escorted by Vishwateja and Karthik onto the dais. Give them a big round of applause. I request Joyce Blessy to
జ్యోతి ప్రజ్వలన గావించిన తర్వాత అక్కడికి వచ్చిన గెస్టులు అలాగే డైరెక్టర్ సారు కొద్దిసేపు మాట్లాడడం జరిగింది.
మా లోపల ఉన్నటువంటి మంచి చెడులను కూడా మాకు విశ్లేషించే విధంగా తెలియజేస్తున్నటువంటి ప్రతి పేరెంట్ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంతకీ ఈ స్కూల్లో ఎడ్యుకేషన్ ఎలా ఉంది అనేది కొద్దిసేపు మనం మాట్లాడుకుందాం. యాజ్ ఏ పేరెంట్గా ఈ స్కూల్లో నా ఇద్దరి పిల్లల యొక్క ఎడ్యుకేషనల్ ప్రోగ్రెస్ పట్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎడ్యుకేషన్ విషయంలో కానీ పర్సనల్గా కానీ పిల్లల పట్ల ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ టీచర్స్ కానీ చాలా శ్రద్ధ తీసుకుంటారు. చాలా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఈ స్కూల్లో దొరుకుతుంది. ఈ స్కూల్లో పనిచేసే ప్రతి టీచర్ కూడా చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తారని నాకు అనిపిస్తుంది. స్కూల్లో రెగ్యులర్గా యాక్టివిటీస్, ప్రాజెక్ట్స్ వర్క్స్ చేయిస్తూ ఉంటారు. కేరింగ్ కూడా చాలా బాగుంటుంది.
తర్వాత స్కూల్కు సంబంధించినటువంటి ఒక ఈవీని వాళ్ళు అక్కడ ప్రదర్శించడం జరిగింది.
The year 1999, a beautiful odyssey began in the path of quality education. A tiny seed called Lotus Lap was sowed in the form of a preschool with 40 students and 5 teachers at Vanasthalipuram.
For all the teachers who have taught me a lot of stuff there, for the friends I've made there, and for placing me where.
Friends, video చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మన ఛానల్కి ఇప్పుడు 48,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అతి త్వరలో మనం 50,000 మార్క్ని చేరుకోబోతున్నాము. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.